ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయం, శుభాశిస్సులు. ప్రతి మంత్రాన్ని కూడా నేను బ్రహ్మగడిలో లేచి మరి చదివి మీకు వినిపించి మరి వీడియోని చూపించడం జరుగుతుంది. కనుక మీరు కూడా ప్రతి మంత్రాన్ని సాధన చేసుకోవాలనుకున్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి గురూపదేశం తీసుకొని పోయిన తరువాత బ్రహ్మ గడియలో అనగా 3 గంటల నుంచి 5 గంటల మధ్య ప్రాంతంలో లేచి ధూపదీప నైవేద్యాలు, ప్రతి మంత్రానికి ఒక శక్తి దేవత అనేది మరి నిగూఢమైన రహస్యం దాగి ఉంటుంది. కాబట్టి ఆ శక్తి దేవత ఎవరు ఏందని మేము చెప్తాము. కాబట్టి ఆ దేవతని ఫోటో కానీ ప్రతిమ కానీ పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు కాల్చి మొదటి రోజు స్టార్ట్ చేయాలి మంత్ర సాధన. తర్వాత నుంచి ప్రతిరోజు అగరబత్తీలు కాల్చి సాధన చేసుకోవచ్చు. ఆ మంత్రాన్ని ఎన్ని రోజులైతే ఎలా చదవాలని రాసి ఉంటుందో అన్ని రోజులు అలా చదవాలి ఖచ్చితంగా. అలా చదవడం వల్ల మంత్రం సిద్ధించినట్టుగానే భావించుకొని తర్వాత ప్రయోగ విధానానికి వెళ్ళిపోయి ప్రయోగాలు చేసుకోవాలి. ఈరోజు మీకు బాలదానమ్మ మంత్రాన్ని చెబుతున్నా. మనం ప్రతి గ్రామాలలో, ప్రతి మరి తండాలలో మరి బాలదానమ్మ అనే గ్రామ దేవత ఖచ్చితంగా శక్తి దేవతగా పేరుపడి ఆది దేవతగా కొలవడం జరుగుతుంది. కాబట్టి చాలా మహా అద్భుతమైన శక్తులు కలిగినటువంటి దేవత, మరి మొక్కుతే వరమిచ్చే దేవత కూడా. కాబట్టి ప్రతి మంత్రానికి కూడా ఒక దేవత అనేది నిజ రూపకం ఉంటుంది. వాళ్ళ రూపకాలే మంత్రంగా ప్రసిద్ధి పొందడం జరిగింది శాబర మంత్రాలుగా. కాబట్టి ఈరోజు బాలదానవ మంత్రం చెబుతున్నా. ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకోవడానికి కానీ మేము 10,016 తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఇళ్ళల్లో ఎవరెవరి ఇళ్ళల్లో అయితే బాలదానం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని తీసుకొని నేర్చుకొని సాధన చేసుకుంటే మాత్రం సర్వ దారిద్ర్యాలు తొలగిపోతాయి, సర్వశక్తి మహిమలు వెళ్ళిపోతాయి. దెయ్యాలు, భూతాలు, గాలులు, చేతబడు, పిశాచులు, పాలివాడు, పగవాడు పంపిన శక్తులు కూడా అన్నీ నశించిపోయి కుటుంబంలో ఆయురారోగ్యం పెరిగి ధనప్రాప్తి కలుగుతుంది, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని పొద్దున లేచి ఒక 3 సార్లు చదువుకోవాలి. కాబట్టి బాలదానమ్మని నిలుపుకొని కొలుపు ఉంచుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ మంత్రాన్ని తీసుకోవచ్చు. మిగతా వాళ్ళు కూడా సాధకులు తీసుకొని చేసుకోవడం వల్ల అనేకమైనటువంటి శుభ ఫలితాలు సాధన నుంచే, మనం ఎప్పుడైతే సాధన మొదలు పెడుతుంటామో అప్పటి నుంచే ఫలితాలు మనకు మరి అర్థమవుతుంటాయి. కాబట్టి ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతాను, వినండి. ఓం సత్వాది బాలరూపిణి సకల సద్గురి మాయి, ఓం సత్వాది బాలరూపిణి సకల సద్గురు మాయారూపిణి నిత్య ఆరాధి దేవత ఆది దేవతామయి త్రిపుర బాల రౌద్ర రూపిణి పగవాడు తోలిన శక్తి ప్రయోగాన్ని పట్టి గుండెలు పిండి రక్త దొబ్బను నాటవమ్మ. ఓం బాలభద్రి రూపిణి నీ నామమును తలచినచో ముప్పేడు శక్తుల గుండెల్లో వణుకు పుట్టించువమ్మ. రా మంత్రాద్రి దేవత క్రీం హైం హ్రీం ఫట్ ఫట్ స్వహ ఆవేశాయ ఆవేశాయ ఆకర్షణాయ ఆకర్షణాయ హోం ఫట్.
మరి దీనికి వచ్చేసి విధి, ఈ మంత్రం ప్రతిరోజు అమ్మవారి ఫోటో పెట్టి కొబ్బరికాయ కొట్టి, అంటే మొదటి రోజు కొబ్బరికాయ కొట్టాలి, మళ్ళీ లాస్ట్ చివరి రోజు కొట్టాలి. ప్రతిరోజు మాత్రం ఖచ్చితంగా అగరబత్తీలు కాల్చాలి. అగరబత్తీలు కాల్చి 11 సార్లు 45 రోజులు నిష్టగా చదివితే సిద్ధి కలిగి ఈ మంత్రం సర్వ భయాలు శక్తులను తొలగిస్తుంది. మంత్రించి బొట్టు పెట్టి 9 నిమ్మకాయలు మంత్రించి కోసి ఎవరైతే బాధితులు ఉన్నారో వారి పైనుంచి ఉల్టా పల్టా తీసేస్తే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మంత్రంలో ఉన్నటువంటి అక్షరాలను చదివి అర్థం చేసుకుంటూ సాధన చేయాలి. అప్పుడే మనకు శక్తి అనేది వస్తుంది, బలం వస్తుంది మంత్రం మీద. ఇది ఇంతకుముందు చెప్పిన విధానం, పుస్తక రూపేణ చదివే విధానం, ప్రయోగ విధానం కూడా చెప్తుంటాను వీడియోలలో, అర్థం చేసుకోవాలి. ప్రయోగ విధానం ఎలా ఉంటుందంటే, ఓం సత్వాది బాహ్ల రూపిణి సకల సద్గురి మాయ రూపిణి నిత్యారాది దేవత ఆది దేవతామయి త్రిపుర బాహరౌద్ర రూపిణి పగవాడుతోడిన శక్తి ప్రయోగాన్ని పట్టి గుండెలు పిండి రక్త దొబ్బలు నాటవమ్మ. ఓం బాలభద్రీ రూపిణి నీ నామము తలచినచో 37 శక్తుల గుండెల్లో వనకు పుట్టించు అమ్మ. రా మంత్రాది దేవత క్రైం హైం హ్రీం ఫట్ ఫట్ స్వహ ఆవేశాయ ఆవేశాయ ఆకర్షణాయ ఆకర్షణాయ ఫట్ హోం ఫట్. ఇలా చదువుతూ ప్రయోగం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తుంటాయి. హరి ఓం నమః శివాయ.